Welcome to S S R bulls channel. ఈరోజు పత్తిపాడులో జరుగుతున్నటువంటి జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి ఇవి. అన్న, ఏ ఊరు నుంచి వచ్చినారన్న?
రెంటాల
రెంటాల. రెంటాల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా.
రెంటచింతల మండలం. రైతు పేరేంది?
సూర్యాశ్వితి యాదవ్ గారండి, పెన్నబోయిన సూర్యాశ్వితి యాదవ్ గారు ఈ గిత్తలు. రీసెంట్గా జరిగినటువంటి మహదేవపురంలో ద్వితీయ బహుమతి సాధించిన జత అండి ఇవి. మంచి కాంపిటీషన్ జత. ఎన్నో జతగా దిగుతున్నారన్న జూనియర్?
మూడో జతగా.
మూడో జతగా దిగు దిగుతున్నారండి ఈ జత. డ్రా లిస్ట్లో మూడో కాడిగా వచ్చినదండి ఇది. అన్న, ఈ గిత్తల పేర్లు ఏమైనా ఉన్నాయా?
జగన్.
ఈ గిత్త పేరు జగన్ అంటండి. ఈ గిత్త పేరు ఏం పేరన్నా?
గగన్.
గగన్.
పేరేం పేరు?
జగన్ అండ్ గగన్ అండి. మంచి కాంపిటీషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి ఈ గిత్తలు. మన ఛానల్ ఏమైనా ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching. And మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, చూడండి ప్రతి ఒక్కళ్ళు.
హలో.
జై జవాన్, జై కిసాన్. Thank you.